సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కు మద్దతుగా కాంగ్రెస్ క్యాంపెయింగ్ విజయశాంతి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలుస్తుందని సర్వేలు చెప్పాయి. కానీ కేసీఆర్ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు. ఇది సిగ్గులేని పని, గొప్ప విషయం కాదు. మోదీ దేశానికి చేసిందేం లేదు. రాహుల్ కు ఒక మిషన్ ఉంది, ప్లానింగ్ తో పనిచేస్తారు. మోదీని గద్దె దించేందుకు అన్ని దేశంలో పార్టీలు కంకణం కట్టుకున్నాయి. మోదీ నోట్ల రద్దు ప్రజల జీవితాలలో చెలగాటమాడింది. నోట్లన్నీ చెల్లని చిత్తు కాగితాల్లా మారాయి. జీఎస్టీతో ఎవరికి లాభం? ఐదేళ్లలో దేశానికి మోదీ ఏం చేశారు? రైతు రుణమాఫీలో కూడా మోదీది మోసమే. బ్యాలెట్తో ఎన్నికలు జరిగితే నష్టమేంటని సుప్రీంకోర్టు కూడా పాలకులను ప్రశ్నించింది. దేశాన్ని దోచుకుంటున్న పెద్ద దొంగ మోదీ, TELANGANA ను దోచుకుంటున్న కేసీఆర్ చిన్న దొంగ. కేసీఆర్ కేంద్రంలో అధికారం చెల్లించాలని కుట్రలు చేస్తున్నారు. TELANGANA లో ఐదేళ్లలో కేసీఆర్, కేటీఆర్లు ఏం చేశారో చెప్పాలి. విభజన హామీలను ఒక్కరైనా సాధించారా? మెదక్ ఎంపీగా నేను చేసిన అభివృద్ధి తప్ప కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధి ఏమీ లేదు. ప్రస్తుత టీఆర్ఎస్ ఎంపీ మెదక్ నియోజకవర్గాన్ని ఏం చేశారో ప్రజలే చెప్పాలి. టీఆర్ఎస్ కు సిగ్గుందా? ఐదేళ్లలో ఏం చేశారని ఓట్లు అడుగుతున్నారు. ప్రజలు ఇప్పటికైనా మేల్కోవాలి. టీఆర్ఎస్ కు గుణపాఠం చెప్పాలి. దేశాన్ని కాపాడింది, అభివృద్ధి బాటలో నడిపింది కాంగ్రెస్ పార్టీయే అని పేర్కొన్నారు.
నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మరి పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు సంపద గారికి, మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు శంకరన్న గారికి, మరి గౌరవనీయులు పెద్దలు శశికళ గారికి, మరి పెద్దలు గౌరవనీయులు జయరాము గారికి, మరి అదేవిధంగా గోదావరి గారికి, మరి స్థానిక మండల అధ్యక్షులు వీరారెడ్డి గారికి, సుబ్రహ్మణ్య గారికి, మరి ఈ వేదిక ఉన్న పెద్దలందరికీ నా తలాంచి నమస్కారాలు చేస్తా ఉన్నా. మరి వేదిక ముందున్న అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క తలంచి నమస్కారాలు చేస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు, మరి పత్రికా మిత్రులు కూడా పేరు పేరున అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు జరుగుతున్న యుద్ధం కేంద్రానికి సంబంధించిన యుద్ధం ఇది. రాహుల్ గాంధీ మోడీకి సంబంధించిన యుద్ధం ఇది. ఇక్కడ కేసీఆర్ తో రాహుల్ గాంధీతో నడిచే యుద్ధం కాదు. మొన్ననే మన స్టేట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. మరి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే మీ సామాన్యులు ప్రతి ఒక్కరికి నెలకు ఆరు వేలు ఒక్కొక్కరికి అకౌంట్లకు వస్తాయి.
సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు వస్తాయి. మరి మీరందరూ బాగా ఆలోచించాలి. మరి కేసీఆర్ గారి మాటలు మాయ మాటలు చెప్పి మరి మిమ్మల్ని ఓట్ల అడగడానికి చాలా మంది టీఆర్ఎస్ నాయకులు వస్తారు. మీ అందరికీ తెలుసు, నేను మీ అందరికీ కూడా సుపరిచితమే. మరి TELANGANA రాష్ట్రం రాష్ట్ర పార్టీలో నేను పదిహేను సంవత్సరాలు ఉద్యమంలో కీలకంగా ప్రవర్తించిన ఇక్కడ మీ అందరికీ కూడా ప్రతి ఊరు కూడా నేను ఎవరనేది తెలుసు. మీరందరూ ఒక్కసారి ఆలోచించి మరి టీఆర్ఎస్ పార్టీ తెలుసా, ఈ రోజు నన్ను ఆరు నెలల నా కాంగ్రెస్ పార్టీ నమ్మి మెదక్ పార్లమెంటు సీటు నాకు ఇవ్వడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ మెదక్ పార్లమెంట్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మెదక్ పార్లమెంట్. మరి గతంలో శ్రీమతి గౌరవనీయులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి ప్రధానిగా అయింది, ఇక్కడ నుంచే పార్లమెంట్ గెలిచి మరి ఆ రోజుల్లోనే మన ప్రాంతం డెవలప్ అయింది. మరి ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ బిహెచ్ఎల్ ఫ్యాక్టరీ తెచ్చిపెట్టాడు. మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు బిఎల్ ఓడిఎఫ్ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు డెవలప్ కావడం ఆమెనే కారణం. మరి మొన్న గతంలో రెండు వేల తొమ్మిదిలో అక్క రాములమ్మ ఇక్కడ నుంచి ఎంపీగా ఉండే, మరి ఇక్కడ ఎన్నో మీకు పనులు చేసి పెట్టింది. నేను దగ్గరుండి మీకు బోర్లు వేయించిన, మీ గ్రామాలలో చాలా, మీ మండలంలో చాలా బోర్లు కూడా వేయించిన, మరి ఐమాక్స్ లైట్ ఇవ్వడం జరిగింది, స్ట్రీట్ లైట్ ఇవ్వడం జరిగింది. మరి ఇలా ఐదు సంవత్సరాల నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తుండు. మీ ఊర్లలో ఏమి ఇచ్చిందని అడుగుతున్నా, అదొక్కటి మీరు గమనించాలి. ఇప్పుడు చూస్తున్నారు మిషన్ భగీరథ అన్నాడు. ఏది మీ మిషన్ భగీరథ? ఉన్న రోడ్లను లోడు కొత్త పైప్ లైన్ వేసుడు, ఉన్న నీళ్లు రాకుండా చేసుడు. ఇప్పుడు భారీ మెజార్టీతోటి నన్ను గెలిపిస్తే పార్లమెంట్లో నా గొంతుగా వినిపించి తిరిగి మన ప్రాంతానికి నిధులు పట్టుకొచ్చి నేను మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటా. మరి ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలకు కూడా కొత్త కొత్త ఆర్డర్స్ ఇప్పించి యువకులకు కూడా మరి ఉపాధి కూడా కల్పించే విధంగా నేను పోరాడతానని చెప్పి తెలియజేస్తున్నా. మరి TELANGANA ఇచ్చింది ఏమైనా కావాలంటే మనం ఒక్కసారి చేతి గుర్తు మీద ఓటేసి మన రుణం తీసుకోవాలి. అవునా కాదా? చేతి గుర్తు మీద ఓటేద్దామా లేదా? చేతి గుర్తు మీద ఓటేద్దామా? అందరి చేతులే బాబాయ్. జై కాంగ్రెస్.
రాములకి ఏం మాట్లాడుతుందో వినాలి అని అంత ప్రేమతో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్నేళ్ళు నన్ను నిలబెట్టింది నా TELANGANA ఆడబిడ్డలు, నా అన్న తమ్ముళ్ళు. ఉద్యమంలో కానీ TELANGANA రాష్ట్రం సాధించడంలో కానీ నాతో కలిసి మీరందరూ నడిచారు. మన TELANGANA సాధించుకున్నాం. ఒక బంగారు TELANGANA చూడాలని మీతో పాటు నేను అన్నారు. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగులో TELANGANA ఇచ్చిన కాంగ్రెస్ ని వదిలేశారు. ఎవరిని ఎన్నుకున్నారు? ఇక్కడ టిఆర్ఎస్ ఎన్నుకున్నారు, అక్కడ మోడీ గారిని ఎన్నుకున్నారు. నాకు ఒక చిన్న డౌట్, TELANGANA ప్రజల యొక్క మనస్తత్వం గాంధీ గారు TELANGANA ఇస్తే ఎందుకు మర్చిపోయారు, ఎందుకు టిఆర్ఎస్ ఓటు వేశారు అని నేను అడుగుతున్నాను. అది కరెక్టా? ఆ పొరపాటు వల్ల ఇవాళ మన అవస్థ పడుతున్నాం. అసలు సిసలైన అభివృద్ధి జరగలేదు TELANGANA లో అని తెలియజేసుకుంటున్నాను నేను. దొరల పరిపాలన ఎలా ఉంటుందో మీకు తెలుసు. దొరల దగ్గర మనం బాధ్యతని కాలు మొక్కుతానని అవసరమని అడుగుతున్నాను. సిగ్గుందా మనకి? మనమేంటి? బడుగు బలహీన వర్గాలు న్యాయం జరగడం కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఈ TELANGANA రాష్ట్రాన్ని సాధించాం తప్ప దొరల పరిపాలన కాదు. దొరల పరిపాలన రావాలని మేము ఎవరు ఎదురు చూడలేం. వెనకబడిన TELANGANA, బడుగు బలహీన వర్గాల TELANGANA, వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ బిడ్డల అభ్యున్నతికి ఈ అభివృద్ధి జరగాలి అని నేను ఎదురు చూశాను. కానీ నా బిడ్డలు, నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ పొరపాటు చేసి టిఆర్ఎస్ గెలిపించారు. ఇవాళ దాని ప్రతిఫలం నరకం అనుభవిస్తున్నాం. ఇందాక మా కాంగ్రెస్ ముఖ్య నాయకులు అందరూ చెప్తున్నారు, అక్క నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు బాగుండింది, TELANGANA మెదక్ జిల్లాకి ఏమేమి కావాలో అందించావు అక్క, కానీ ఇవాళ టిఆర్ఎస్ ఎంపీ వచ్చిన తర్వాత ఒక్క పని జరగట్లేదు, ఒక్క అభివృద్ధి జరగట్లేదు, ఏదైనా అడిగితే ఇవ్వట్లేదని కూడా ఇప్పుడే అందరూ చెప్తూ ఉన్నారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటో చెప్పుకుంటున్నారు. ప్రతి దాంట్లో ఒక కమిషన్, వనిత ఉంటే కమిషన్, పైప్ లైన్ మారిస్తే కమిషన్, రీడిజైన్ చేస్తే కమిషన్, ఎన్ని కమిషన్ నేను అడుగుతున్నా నేను. గతంలో ఉద్యమాలు చేస్తున్నప్పుడు మెదక్ మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, పటాన్చెరు నియోజకవర్గం కావచ్చు, అక్కడ ఎక్కువ పారిశ్రామిక ఫ్యాక్టరీలు ఉన్నాయి. దాంట్లో ప్రతి ఫ్యాక్టరీ దగ్గర టిఆర్ఎస్ వసూళ్ల కార్యక్రమం చేసిందని కూడా నాకు తెలుసు. ఇవాళ కూడా అదే చేస్తున్నారు. ఇవాళ మరి మెదక్ ఎంపీ కావచ్చు, పటాన్ చెరువు ఎమ్మెల్యే కావచ్చు, ఏం చేస్తున్నారు? వసూలు చేస్తున్నారు. ఒకరు రియల్ ఎస్టేట్ చేసుకుంటే, ఒకరు వ్యాపారాలు చేసుకుంటే దాంట్లో సగం వాటా ఇవ్వమని అడుగుతున్నారు. ఇది ఏ రకంగా అంటే TELANGANA వచ్చింది దొరలకి వ్యాపారం కోసమా లేదా యావత్తు TELANGANA అభివృద్ధి కోసమా అని నాకు అర్థం కావట్లేదు. నాకు ఒక చిన్న బాధ ఉంది. ఉద్యమాలు చేసేటప్పుడు గళం విప్పిన నా TELANGANA బిడ్డలు కళ్ళ ముందు ప్రత్యక్షంగా ఈ దొంగ పరిపాలన దోపిడీ జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు నిలదీయట్లేదని కూడా మీ అందరినీ అడుగుతున్నారు. కారణం ఏంటి? ఎందుకు మౌనం పాటిస్తున్నారు? భయమా? భయమా అని అడుగుతున్నాను. భయం అయితే ఇంతమంది మీ రామనాథ్ ఉంది, నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ ఉంది, ఎదురు తిరగండి. ఈ టీఆర్ఎస్ పార్టీ మీద తెలియజేస్తున్నాను. అడగాలి, ఇది మీ హక్కు. ప్రతిదీ మీకు దక్కాలి కానీ నాయకుల కోసం కాదు. ఈ TELANGANA ప్రజల కోసం, ప్రజల కోసం, వాళ్ళ కోసం ఈ TELANGANA వచ్చింది. కానీ మీరు అడగకపోతే టిఆర్ఎస్ విజృంభిస్తుంది. ఆ హక్కు ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు నెత్తి మీదకి వచ్చి వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ భాష ఒక్కసారి కూర్చుని చేశారు. అదే స్వచ్ఛ భారత్. ఇది మోడీ గారి పరిపాలన ఈ ఐదేళ్లలో. మేము చౌకీదార్ అంటారు. చౌకీదారు ఏంటి? కాపలాదారుడు. కాపలాదారుడు ఎవరికి? డబ్బున్న వాడికి కాపలాదారుడు. మరి అలాంటి ఒక కాపలాదారుడు పేదవాడికి మాత్రం కాపలాదారుడుగా లేకుండా పోయాడే, అది మాకు బాధగా ఉంది. ఇలాంటి ఒక మోడీని ఈ ఐదేళ్లు భరించాం, ఇంక భరించాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రజలారా, రాబోయే రోజుల్లో మనం కాంగ్రెస్ తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేయాల్సిన బాధ్యత ఉంది. ఎలాగో కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుంది. అందుకే ఇక్కడ మనం అందరం కష్టపడాలి, కాంగ్రెస్ అధికారంలో రావాలి, అధిక క్యాండిడేట్ కూడా గెలిపించుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఆలస్యమైంది, అనేక మంది మాట్లాడారు, నాకు టైం అవుతుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఏ ఒక్క అభివృద్ధి చేయలేదు. మరి చేయని ఒక వ్యక్తికి మన ఓటు తీసుకుంటే మరోసారి అలాగ ఉంటుంది. కాబట్టి చేతి గుర్తుకు ఓటేసి గాలి అనిల్ కుమార్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ కార్యకర్తలు కూడా ఒకే మాట చెప్తాను, దయచేసి గట్టిగా పనిచేయాలి. వచ్చే నెల వరకు.